లక్ష రూపాయలు ఆల్రెడీ ఉన్నాయి, సౌదీ సేట్ ఇచ్చిండు.
లక్ష రూపాయలు
ఇప్పుడు లక్ష రూపాయలు వాళ్ళ దగ్గర మీ బిడ్డ వాడుకోవాలండి. మరి
పడుకుంటుందండి, అంతా మామూలుగా పడుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పడుకొని డబ్బులు అన్నీ తింటుకుంటుంది, తీసుకుంటుంది. ఉన్నాయి మేడం, చూస్తాను.
చూపి బట్టలు లేకుండా కూడా ఉన్నాయా?
ఉన్నాయి మేడం. మీకు ఏ ప్రాబ్లం రాదు మేడం. మంచి సూపర్ ఫిగర్ మేడం. నేను కూడా వాడినా.
దా ఆ పిల్ల ఫోటోలు నీ బట్టలు లేకుండా నీ ఫోన్లో ఏం చేస్తున్నాయి?
ఆడపిల్లలు పనుకోవటానికే మేడం. అమ్మ గాలి ముండలారా,
ఎవరిని తిడుతున్నా? ఆగమ్మా,
నీ అమ్మ గాలి ముండ.
సార్ ఎక్కడున్నారు? మీరు ఇక్కడ షోరూమ్కి వచ్చిరా? కింద సెల్లాలో సెల్లాలో లెఫ్ట్ ఉంటుంది, పైకి వస్తే థర్డ్ ఫ్లోర్ అన్న. వీడు రాని ఈరోజు నా చేతిలో మూడింది, దీనికి గట్టిగా ఇచ్చుకుంటా.
డోర్ కొడుతుంది చూడు.
అన్న గణేషా రండి.
గణేష్,
ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాను.
మరి తాగిర్రా?
కొంచెం లైట్.
కూర్చోండి,
చెప్పండి.
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. మేము వీడియో కూడా తీసుకుంటున్నాము, ఎందుకంటే సౌదీ సేట్లకు పంపించాలి, మళ్ళీ మేము మిమ్మల్తో మాట్లాడినామో మాట్లాడలేము.
మీ పైసలు మీకు ఇచ్చినట్టు ప్రూఫ్.
మీ పైసలు మీకు ఇచ్చినట్టు లక్ష రూపాయలు ఆల్రెడీ ఉన్నాయి, సౌదీ సేట్ ఇచ్చిండు.
లక్ష రూపాయలు
ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వాల, లక్ష ఇవ్వాలి, ఇవ్వాలా?
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇవ్వాలి. మీ బిడ్ మీకు మీ బిడ్డ ఉందంట కదా,
బిడ్డ ఉందండి, పంపిస్తాను పంపిస్తాను.
పంపిస్తారా సౌదీ? పంపిస్తారు. మరి సౌదీకి పంపిస్తే సౌదీలో ఎట్లుంటుందో మీకు తెలుసా అండి?
అంతా తెలుసండి,
సౌదీ ఉంటారు కదా, నార్మల్గా సౌదీలో ఉంటారు కదా వాళ్ళు వీళ్ళు, వాళ్ళకు వాళ్ళ దగ్గర మీ బిడ్డ వాడుకోవాలండి.
పంపిస్తాను.
మరి
పడుకుంటుందండి, అంతా మామూలుగా పడుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పడుకొని డబ్బులు అన్నీ తింటుకుంటుంది, తీసుకుంటుంది.
మీ కూతురు, నీ కూతురేనా
పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. అబ్బే నా కూతురు కాదులేండి, పంపిస్తాను.
పంపిస్తావు? మరి నీకు నీ కూతురు నీ బిడ్డే పోన, నీ కూతురు మీ భార్య పోనంటారు కదా,
పెంచి పెంచుకున్నా పెంచుకున్నాలేండి, పెంచినాం మళ్ళా.
మీరు ఒప్పిస్తారా?
నేను ఒప్పిస్తాను మేడం. నేను
మరి మీకు ఒప్పించిన తర్వాతనే లక్ష రూపాయలు ఇస్తా.
సరే మేడం.
మరి మీ బిడ్డ ఫోటోలు ఉన్నాయా?
ఫోటోలు ఎందుకు మేడం?
ఇట్లా బట్టలు లేకుండా ఫోటోలు కావాలి. ఎందుకంటే సౌదీ వాళ్ళ స ఇప్పుడు మనం పంపిస్తున్నామంటే అక్కడ యజమానులకు చూపించాలి, పిల్ల ఇట్లుంటుంది, ఇంత పర్సనాలిటీ, ఇంత ఇట్లుంటాయి అని. ఉన్నాయా ఆ ఫోటోలు బట్టలు లేకుండా?
ఫోటోలు అయితే ఉన్నాయి మేడం.
మరి చూపి.
ఎంత మంచిగా ఉంటే అంత పైసలు ఎక్కువ ఇస్తారా?
ఎంత మంచిగా ఉంటే అంత పైసలు ఎక్కువ ఇస్తారు. మరి
ఉన్నాయి మేడం, చూపిస్తాను.
చూపి. బట్టలు లేకుండా కూడా ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఈమె నీ బిడ్డనని పెళ్ళామా?
నా బిడ్డనే మేడం, పెంచుకున్నాము.
అయ్యో పోయిందే, అయ్యో పోయినాయి, అరే పోయినాయి పోయినాయి. రెండు నిమిషాలు తీస్తా. నీ బిడ్డనే కదా?
నా బిడ్డనే మేడం, పెంచుకున్నా మేడం. ఏం ఇబ్బంది లేదు మీకు, మీకు ఏ ప్రాబ్లం రాదు మేడం. మంచి సూపర్ ఫిగర్ మేడం. నేను కూడా వాడినా.
ఒక వీడియో వీడియో చూడు, అమ్మాయి బట్టలు లేకుండా కూర్చొని ఉంటే వీడియో తీసింది. ఈ వీడియో ఎవరు
మా వాళ్ళే మేడం.
అంటే సేట్లకు పంపిస్తున్నా. మీ ఇప్పుడు వచ్చే అమ్మాయేనా? అమ్మాయి బట్టలు లేకుండా ఉంటే కూర్చొని వీడియో తీసిండ్రు. కొద్దిసేపు ఫోన్ ఉండని. మరి అమ్మాయి పంపిస్తారు కదా, ఫోన్ ఉండని కొన్ని ఫోటోలు పంపించుకుంటారు, పంపిస్తారు పంపిస్తారు.
పంపిస్తాను మేడం, పంపిస్తాను. పంపిస్తాను మేడం.
మంచిగా ఉంటుంది అమ్మాయి జూనీకి.
అసలు కత్తిలాగా ఉంటుంది మేడం, సూపర్గా ఉంటుంది. నేను కూడా వాడినా మేడం,
నీ బిడ్డనేనా?
పెంచుకున్నాలే మేడం. నేను ఒప్పిస్తాను మేడం, మీకు ఎందుకు, నేను పంపిస్తాను.
తెచ్చు ఆల్రెడీ పిలిచిన నేను వాళ్ళని, ఒప్పుకుంటలేదు. జర మేడంని ఇద్దరిని పిలవండి. వీడియో రికార్డింగ్ సౌదీ సేట్లకు పంపిస్తా, అంటే సేట్లకు పంపిస్తా, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
సరే మేడం, సరే.
రండి అమ్మా, రండి రండి అమ్మ. ఇక్కడ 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 జరగమ్మా, కూర్చోండి అమ్మా. ఇప్పుడు నువ్వు సౌదీ పోనీకి రెడీ అయినమ్మా? వీడియో తీసి మంచిగా పట్టుకో. మీ నాయన పంపిస్తా అంటుండు, నువ్వు మీ నాయన సొంత బిడ్డవు కావంట, పెంచుకున్నావంట.
లేదు మేడం.
ఏమైంది, పోతారా రా వస్తారా రారా ఇప్పుడు సౌదీకి?
వెళ్ళను మేడం.
పంపించను మేడం, పంపించను మేడం.
నెలకు లక్ష.
పది లక్షలు ఇస్తే పంపించను మేడం.
ఏమంటావమ్మా, అనవసరంగా నేను వేరే అమ్మాయిని కూడా చూసుకుంటా కదా అన్న మరి.
ఏమే నీ అమ్మ గాలి ముండలారా,
ఏంది ఏంద్ర బాడుకోను, ఏంద్ర బాడుకోను, ఇన్ని రోజులు ఊరుకున్నాను నేను, నా పిల్ల నా కూతురు కోసం ఊరుకున్నాను రా.
పొమ్మంటే పోమంటారంటే ఈ అమ్మ ఈ వాళ్ళు పిలుస్తున్నారు కదా, రమ్మంటే వెళ్ళొచ్చుగా. ఏ ఏ
ఏయ్ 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 ఆగు ఆగు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏదో ముండా కొడుక, ఏమో ఏదో ముండా కొడుకు ఏమనుకుంటారు? ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను.
ఆగు ఆగమ్మా, ఏమైంది?
ఏ మళ్ళీ పంపాను నా కూతురికి? ఎందుకు పంపిస్తా?
ఏ బలిసిందా?
నోరు
ఏయ్
ఏ
పంప, నోరు మీరా,
ఆగు,
నీ అమ్మ గాలి ముండా కూర్చో,
నోరు మీద లంచం కొడుక
ఏయ్ ఏయ్
పంపిస్తా నీ అమ్మ.
బాడుకో చేస్తారా?
ఏయ్ ఆగు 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 ఆగు
చేస్తున్నాను
ఏ
ఆగు ఆగు అమ్మ, ఆగు ఆగు ఆగు
నాటకాలు చేయక కొడక, తొక్కుతాను మళ్ళా తొక్కేస్తాను
బలిసిందా కూర్చోవే, కూర్చో.
ఆగు అమ్మ, నువ్వు కూర్చో కూర్చో పాప కూర్చో.
లంజ కొడక.
ఏమైంది అట్లా ఎందుకు ఎత్తున్నావు?
తాట తీస్తా నీకు, బలిసిందానే మీకు పిలుస్తున్నా చూడండి.
అరే బాడుకావు తొక్కుతారా నా కొడక, మూసు
ఏ
అమ్మ ఆగు ఆగు, ఎందుకు ఎందుకు అట్లా ఎత్తున్నావు?
తొక్కేస్తాను నా కొడక. తమాషా చేస్తున్నావారా?
ఆగు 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 అమ్మ, గుంజుకోమని గుంజుకో గుంజుకో అమ్మ, గుంజుకో ఫస్ట్ గుంజుకో.
తొక్కుతా తమా తమాషా చేస్తున్నా కొడుకు.
ఆగు ఆగు, ఏమైంది ఏమైంది?
పోనీ అనుకున్నా కూతురు ఎన్నో
చూతే కానీ పాగలు కానీ అర్థమవుతుందా?
ఇల్లు ఇల్లు ఊరుకున్నాను, నా కూతురు కోసం ఊరుకున్నాను లంజ కొడక. నోరు మూసుకొని కూర్చున్నాను తెలుసా?
ఏంది మేము సౌదీ లేదు గిఫ్ట్ లేదు. హలో, సౌదీ లేదు గిఫ్ట్ లేదు. పోలీస్ స్టేషన్ బట్టి నీకు నిన్ను పిలిచి నేడికి నాటకాలు ఆడుతున్నావా?
తమాషా చేస్తున్నా, ఎక్కువ చేస్తున్నా లంజ కొడుకు.
ఏమే మీరు నన్ను ఇరికిస్తారండి?
ఏ నీ వల్ల నా జీవితం నాశనం
కొడక
ఆగు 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 ఆగు
అయిందిరా. నా నీ వల్ల నా జీవితం మొత్తం నాశనం అయింది.
మొత్తం నాశనం చేశావు నా కూతురు, మొత్తం
నువ్వు తండ్రివేరా అసలు? నువ్వు తండ్రివేరా?
ఆగు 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 ఆగు.
నాకు నా పిల్ల కూతురు,
ఏ ఏంది ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నా పిల్ల జీవితం మొత్తం నాశనం చేయడం బాడుకో.
ఈ ఈ ఫోన్ ఈ ఫోన్ తీసుకో.
నిన్ను చంపేయడానికైనా రెడీ, నిన్ను చంపేసి జైలుకైనా పోతాం,
జీవితం
ఈ ఈ ఫోన్ తీసుకో. అని ఫోన్
అర్థమైందా?
పిల్ల జీవితం మొత్తం నాశనం చేయడం బాడుకో.
నిన్ను చంపేసి జైలుకైనా పోతాం, కానీ సౌదీకి మాత్రం వెళ్ళాం.
నాశనం చేసిన జీవితం మొత్తం నాశనం చేసిన పిల్ల కూతురుని వేస్తాను లంజ కొడక.
ఏంది నీ ఫోన్? ఆగ ఆగమ్మ, ఆగు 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 ఆగు, నువ్వు కూర్చో ఫస్ట్, కూర్చో కూర్చో కూర్చో.
తమాషా లంజ కొడక, బాడుకోకుండా కొడక.
నువ్వు నిజంగా నీ బిడ్డనా కాదా?
నా బిడ్డ కాదు మేడం, పెంచుకున్నా మేడం, పెంచుకున్నా నేను.
బిడ్డనా కాదా? పెంచుకున్నావు. ఆగు ఆగమ్మా, ఆగు ఆగు ఆగు, పెంచుకున్నావు. మరి దాన్ని ఆ పిల్ల ఫోటోలు పెంచుకున్నా పెంచుకోకున్నా నీ బిడ్డ వరుసే కదా? దా ఆ పిల్ల ఫోటోలు నీ బట్టలు లేకుండా నీ ఫోన్లో ఏం చేస్తున్నాయి?
ఆడపిల్లలు పనుకోవటానికే మేడం.
లంజ కొడక నీ బిడ్డ కదా, నీ బిడ్డ కదా, పడుకున్నప్పుడు తెలియదా నా దగ్గర?
ఎవరు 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 ఎవరు? ఆగు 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 ఆగమ్మా ఆగు
నా దగ్గర పడుకున్నప్పుడు తెలియదా? నీ బిడ్డ కాదా కదా, తెలుసా కాదా నీకు? నీ కూతురు కదా, ఎలా పడుకుని తెలియదా నా దగ్గర?
ఏ మీరుంది పడుకోవటానికే,
ఏ పడుకు పడు నీ పడుకున్నప్పుడు నీ కూతురు అని నీకెందుకు? నీకేమన్నా నీ నీ
మీరుంది పడుకోవటానికే మీరు.
ఆగు ఆగు అమ్మ, ఆగు ఆగమ్మ, ఆగు ఆగు ఆగమ్మ.
కూతురు కాదు కదా, నీకెందుకు పంపిస్తావు? ఎందుకు పంపిస్తావు?
మరి ఆగు కూర్చో. మరి నీ కూతురు కానప్పుడు నువ్వు ఎందుకు పంపిస్తావు ఆ పిల్లని?
ఎందుకు పంపిస్తావు?
ఆగు ఆగమ్మ ఆగు, నువ్వు ఎందుకు పంపిస్తావు?
పైసలు పైసలు కావాలి నాకు, పైసలు కావాలి.
అరే పైసల కోసము ఇన్ని రోజులు ఎందుకు నా జీవితాన్ని ఆడుకున్నావు?
అడగలేను కూడా అడగలేను లంచ కొడుకు. మళ్ళా మళ్ళీ పైసలు పైసలు సరిపోలేదు నీకు. ఇన్ని రోజులు పంపించినాయి, ఎన్నో లోన్ పంపించావు, ఎన్నో లోన్ పంపించావు, ఎన్నో లోన్ పంపించావు.
ఆగు అమ్మ, ఆగు ఆగు, కొంచెం తాగుండు తాగుండు, మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం.
మొత్తం నా కొడుక ఎన్నో నాకు
నీకు సౌదీకే నీకు ఎన్ని పైసలు వచ్చినా ఆ పిల్ల రెండు సంవత్సరాలు ఉంటే
ఒక రెండు మూడు లక్షలు దాకా వచ్చినాయి.
మరి ఏం చేసినావు?
నాకు తాగాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి నేను, నాకు అవసరం.
ఈమె నీ బిడ్డనా కాదా?
పెంచుకున్నా మేడం, నా బిడ్డ కాదు కాదు.
నీ బిడ్డ కాదు. మరి ఆమెను ఎందుకు ఖరాబ్ చేసినావు?
నాకు పైసలు కావాలి మేడం,
పైసలు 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 మళ్ళీ పైసలు పైసలు మళ్ళీ పైసలు
మళ్ళీ మన పైసా పైసా పిల్లలను ఖరాబ్ చేస్తావా?
నాకు పైసలే ముఖ్యం మేడం, పిల్లలు అవసరం లేదు.
అరే ఇట్లాంటి పిచ్చ గుంట్లోనే ఎట్లా చేసుకున్నావమ్మా?
పిల్లగా నో నా పిల్ల కోసం ఉన్నాను లంచ లంచ వాడుకో నా కొడుక.
ఆగు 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 ఆగమ్మా, ఆగు ఆగు.
ఎట్లా ఎందుకు ఇంకో చచ్చిపోయాను అనుకున్నా, మంచి హ్యాపీగా ఉన్నావు, మళ్ళీ ఎట్లా వచ్చావు నువ్వు?
ఆమె నీ పెళ్ళామేనా?
అసలు అడిగి
ఏయ్, నేను ఎవరో చెప్తా, ఆమె నీ పెళ్ళామా కాదా అది చెప్పు ముందు నువ్వు.
ఇది నా పిల్లవని ఏమన్నా అని నాకు డబ్బులే ముఖ్యం.
ఈమె నీ బిడ్డనా?
నాకు ఆడవాళ్ళంటే నా బిడ్డ కాదు మేడం,
ఆమె నీ బిడ్డనా కాదా? మరి కా కానప్పుడు ఆమె పైసలు నువ్వు ఎందుకు తీసుకున్నావు?
పెంచుకున్నా.
ఎంత ఎన్ని పెంచుకుంటే ఆమెతో వండుకుంటావా?
నాకు ఆడోళ్ళు అంటే పడుకోవటమే.
పాడుకో.
అంతే
ఏంది ఏంది రానికి?
ఉంచొద్దు, గాలి ఉండకూడదు నువ్వు,
అమ్మ గాలి ముండలారా,
ఎవరిని తిడుతున్నావు? ఆగమ్మా,
గాలి ఉండకూడదు నువ్వు.
నీ అమ్మ గాలి ముండ
ఆగా. ఏయ్, ఎవరిని మాట్లాడుతున్నావు? వాళ్ళని తిడుతున్నావు, నాటకాలు ఆడుతున్నావా? నేను స్టేషన్ పట్టుకో,
నువ్వు చావాలరా, నువ్వు బతకద్దు, నువ్వు చావాలా.
సావాలి అప్పుడు నా కూతురు హ్యాపీ ఉండదు, చచ్చిపోవాలి.
నిన్ను స్టేషన్ పిల్లి తీసుకుపోయి మొత్తం బయటికి రాకుండా చేస్తా. ఏంది నీకు తల్లికి పిల్లకు తేడా తెలియదా?
ఎట్లా
ఏయ్ ఏయ్
ఏ వదులు, వదులురా,
ఇట్లా ఇస్తారంటే మీరు.
ఏయ్ ఆగు, వదులు, ఫస్ట్ వదులు.
వదులురా.
వీడిని పట్టుకోవారా? వీడిని తాగున్నాడు, వీడిని పట్టుకోవండి అందరు. పట్టుకో, ఈయన పట్టుకో, స్టేషన్ పట్టుకోదాం. నాటకాలు ఆడుతున్నావు, ఎవరి ముంగట చూపిస్తున్నావు నువ్వు? వాళ్ళకి వెనక ముందు ఎవ్వరు లేరానా? కొడుక కోసి కారం పెడితే అర్థమవుతుందా నీకు? నాటకాలు చేస్తాడు వీడు వచ్చి పెద్ద. నడు, ఈయన పట్టుకో, నడు స్టేషన్ గుంజుకోదాం. పిచ్చ కొట్ల పాడుకో, ఇక్కడ ఎవరి మీద చూపిస్తున్నావు? నడు, పట్టుకోడు ఇక్కడే, ఫోన్ ఇక్కడికి పట్టుకోవడం. నడు, దాని రా, స్టేషన్ పోదాం నడు.